భారత యువకులు ఇద్దరు ట్రిప్ కోసం సింగపూర్ వెళ్ళారు. మరి వెళ్ళిన వాళ్ళు చక్కగా ట్రిప్ చూసుకొని రావాలి కదా. ఇద్దరు వెధవ పనులు చేశారు. క్రిమినల్ కేసులో ఇరుక్కున్నారు. ఓ వ్యక్తి ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్లతో వేశ్యలను హోటల్ గదికి రప్పించినటువంటి ఇద్దరు యువకులు కూడా వారిపై దాడి చేసి విలువైనటువంటి వస్తువులను, నగదులను దోచుకున్నారు అనేటటువంటి ఆరోపణలతో వీళ్ళని పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ఈ కేసు విచారణ జరిపినటువంటి స్థానిక సింగపూర్ న్యాయస్థానము ఈ ఇద్దరికీ కూడా 5 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించింది. 12 దెబ్బలు, బెత్తం దెబ్బలు కూడా కొట్టాలని ఆదేశించింది. అయితే కథనాల ప్రకారంగా చూస్తే భారత్కు చెందినటువంటి ఆరోగ్య సామి డైసన్ 23 సంవత్సరాలు, రాజేంద్రన్ మాయిలరసన్ 27 సంవత్సరాలు. ఈ యువకులిద్దరూ గత ఏడాది ఏప్రిల్ 24న సింగపూర్ వెకేషన్కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళే 2 రోజుల తరువాత లిటిల్ ఇండియా ఏరియాలో వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. అలాగే గుర్తు తెలియనటువంటి ఒక వ్యక్తి ఒకరు వారి దగ్గరికి వచ్చి వేశ్యలతో గడుపుతారా అని అడిగి ఫోన్ నంబర్ ఇచ్చి వెళ్ళిపోయారు. డబ్బుల అవసరం వీరికి ఉండటంతో ఆ ఇద్దరు కలిసి వేశ్యలను దోచుకోవాలని ప్లాన్ చేశారు. అతడు ఇచ్చినటువంటి నంబర్తో ఓ వేశ్యను సంప్రదించారు. అదే రోజు సాయంత్రం 6 గంటలకు ఆమెను హోటల్కు రప్పించారు ఇద్దరు కూడా. ఆమె గదిలోకి వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు కట్టేసి దాడి చేశారు. అనంతరం బాధితురాలను కొట్టి నగలు, 2000 సింగపూర్ డాలర్ల నగదు, పాస్పోర్టు, బ్యాంక్ కార్డులను కూడా దోచుకున్నారు. ఆ తర్వాత కట్లు విప్పేసి అక్కడి నుంచి పరారయ్యారు. ఆ తర్వాత దొరికిపోయారు, అరెస్ట్ అయ్యారు. ఇది చేస్తున్నటువంటిది. ట్రిప్కి వెళ్ళే వాళ్ళు ట్రిప్ లాగా ఉండాలి. డబ్బులు పట్టుకునే కదా వెళ్తారు. డబ్బులు లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చేసేస్తారా? లేనప్పుడు ట్రిప్కి ఎందుకు వెళ్ళాలి? ఏమంటారు మీరు? నమస్తే.